Ongole 15వ డివిజన్ వైసీపీ యువ నాయకులు డి. శ్రీనివాసరావు ఆధ్వర్యంలో 30 మంది యువత ongole రెడ్ క్రాస్లో రక్తదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి హాజరై రక్తదాతలను అభినందించారు. ఆపద సమయంలో రక్తదానం చేయడం ఎంతో మంచిదని ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ యూత్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు బి. శ్రీనివాసరావు తెలిపారు. వైఎస్ఆర్సీపీ యూత్ ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరం చేయడం నిజంగా అభినందనీయమని పేర్కొన్నారు. Red cross chairman Montessori Prakash Babu మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడం వల్ల మరికొంతమందికి ప్రాణదానంగా ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బెజవాడ రాధాకృష్ణ, దాసు, పూజల బ్రహ్మయ్య, చిక్కాల కిరణ్ కుమార్, అంజిబాబు, శ్రీకాంత్, అడ్వకేట్ సురేష్, బొంతా వనజ, సుబ్బారావు, సాగర్, భాను, శివ తదితరులు పాల్గొన్నారు.
ఇది అప్పుడు ఆర్గనైజ్ చేసేవాళ్ళు అట్లుంటే బాగా ఫోకస్.
నసీరన్న.
ఆ అబ్బాయి ఏడి? శ్రీనివాస్ వెనక బాబు, మీరు ఇక్కడ నుంచోండి, పక్కన నుంచోండి.
మీరు ఇట్లా వస్తే మీరు ఇట్లా వచ్చేస్తే ఏం కాదు, కొంచెం కళ్ళు
సార్ మొన్న మేడం ఆధ్వర్యంలో ఒక 30 మందిని చేసాం సార్,
లాస్ట్ డ్రైవ్.
ఫిబ్రవరి 7.
నెలకిట్టాగా 200 మంది ఇస్తే కదా రసీదు. చూస్తున్నాం మేము ఒక్కళ్ళని బీపీ చెక్ చేయడం చేస్తాం.
డాక్టర్ గారు ఏది? krishna.
ఒక 4 నెలలకు ఒకసారి క్యాలెండర్ పట్టుకున్నట్టు పట్టుకొని ఇవ్వాలి కూడా. అప్పుడు సంవత్సరానికి 3 సార్లు.
గ్రూప్లో మెసేజ్ పెట్టినది వెంబటే రెస్పాండ్ అయ్యాను. నేను వస్తున్నాను, నా చోట ఉన్నాను, మళ్ళీ ఎక్కించుకొని వచ్చేసాను.
నెమ్మదిగా
నెమ్మదిగా చేస్తాను.
krishna డాక్టర్ గారు ఉంటారు, పిలవండి.
మంజు, డాక్టర్ గారు ఉంటాడు, వైట్ షర్ట్ వేసుకుని ఆపాను సార్.
ఆ రూమ్లో ఉంటాడు కన్సల్టేషన్.
రూమ్లో చూడు లక్ష్మి.
ఒక అన్న బయట ఉందన్న బండి మీద.
నువ్వు అక్కడ చేస్తావు.
ఓకే తీసుకో.
ఈరోజు వైఎస్ఆర్సిపి అభిమానులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి రెడ్ క్రాస్లో రక్తదానం చేయడం ఎంతో ముదావహం. వాళ్ళు ప్రణీత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడికి స్వచ్ఛందంగా వాళ్ళకి వాళ్ళే మనకి బ్లడ్ బ్యాంకులో రక్త నిల్వలు కొరవగా ఉన్నాయి, తక్కువగా ఉన్నాయనే వార్త తెలుసుకొని వాళ్ళ గ్రూప్లో దీన్ని ప్రకటించడం, స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు రావడం, ఇలా ఇవ్వడం అనేది ఎంతో సంతోషదాయకం. ఎందుకంటే రాజకీయాలు ఏదైనా కూడా సేవ చేయడం అనేది ముఖ్యం. దానిలో ఇలాగా యువకులు ముందుకొచ్చి దీంతో పాటు వాళ్ళ అభిమానాన్ని, ఈ jagan గారి మీద ఉన్న అభిమానాన్ని, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీద ఉన్న అభిమానాన్ని ఇలా సేవా రూపంలో ముందుకు తీసుకురావడం అనేది ఎంతో సంతోషదాయకం. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రణీత్ రెడ్డి గారు, యువ నాయకులు, వారి స్ఫూర్తిగా వీళ్ళందరూ కూడా యువకులు ఆయన వెంట నడవడం కూడా ఎంతో సంతోషం.
అలాగే యువత దీన్ని ఒక అలవాటుగా చేసుకొని ప్రతి 4 నెలలకు ఒకసారి రక్తదానం చేస్తూ సంవత్సరంలో మీకు కనీసం 3 సార్లు రక్తదానం చేస్తే వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ముఖ్యమైన ఉదాహరణ, నేను 28 సార్లు నేను రక్తదానం చేశాను. నాకు ఇవాళ బీపీ అనేది లేదు. ఆ రాకుండా ఉండడానికి కారణం నేను అనుకోవడం ఈ రక్తదానమే. బీపీ కానీ, బ్లడ్ క్లాట్స్ కావడం కానీ, లేకపోతే హార్ట్ కంప్లైంట్ కానీ ఏమి రాకుండా ఉండాలంటే తరచుగా రక్తదానం చేయండి, మీ ఆరోగ్యాన్ని కాపాడండి, అలాగే ఎంతోమంది ప్రాణాలను కాపాడాల్సిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
రెడ్ క్రాస్కి నన్ను పిలిపించినందుకు ముందుగా గంటా శ్రీనికి ఏర్పాటు చూసుకొని నన్ను చీఫ్ గెస్ట్ ఆహ్వానించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. గంటా శ్రీనికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇది ఒక మంచి డ్రైవ్, యూత్ కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ పెట్టాలి. ఎందుకంటే ఒక కామన్ ఒక ఈ బ్లడ్ అనేది చాలామందికి అవసరం, హాస్పిటల్స్ చాలా అవసరం ఉంది, అవైలబిలిటీలో ఉండాలి. కొన్నిసార్లు అవైలబిలిటీలో లేక కొంతమంది పేషెంట్స్ చచ్చిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఇలాంటి బ్లడ్ బ్యాంక్స్ బాగా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి సో పబ్లిక్ ఎక్కువ, ఇందాక ప్రకాష్ అంకుల్ చెప్పినట్టు ఎక్కువ పబ్లిక్ బ్లడ్ డొనేట్ చేస్తూ ఉంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది హాస్పిటల్స్కి అందరికీ. సో ముందుకు రావాలి, ఎస్పెషల్లీ యూత్, ఎందుకంటే వాళ్ళు బ్లడ్ కొంచెం క్లీన్గా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలామంది చేయాలని కోరుకుంటూ ఇది వైఎస్ఆర్సీపీకి ఎప్పుడు అండగా ఉంటుందని, ఇలాంటి యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేస్తుందని మాటిస్తూ సెలవు.
అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య కారణం వైఎస్ఆర్సీపీ 14వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందుకు ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మన వైసీపీ యువ నాయకులు ప్రణీత్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చాలా చేస్తానని చెప్పి మన ప్రణీత్ గారి ఆధ్వర్యంలో ఆయన సపోర్ట్ ఉన్నంత వరకు ఇట్లాంటి కార్యక్రమాలు నేనే కాదు నాలాంటి వారు ఇంకా చాలామంది చేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రెడ్ క్రాస్ మహిళా విభాగం ఆధ్వర్యంలో ఎవరు దొంతా శ్రీనివాస్ అనే అతను వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావం సందర్భంగా బ్లడ్ డొనేట్ కార్యక్రమం పెడదామండి అన్నారు కిరణ్ తమ్ముడు అందరు కలిసి. అందుకని మేము ఏర్పాటు చేయటం జరిగింది ఇక్కడ. మీరందరూ కూడా ఇలాగే ఇన్స్పిరేషన్ పొంది ఎప్పుడు కూడా బ్లడ్ బ్యాంక్కి మీరు అలా సేవ చేస్తూ ఉంటే చాలామందికి హెల్ప్ఫుల్గా ఉంటుందండి. అదేమీ తప్పు కాదు, అంటే దాని మీద అవగాహన లేని వాళ్ళు ఇవ్వలేరు అనమాట. ఇది చూసి ఇలాంటి ఇన్స్పిరేషన్ పొంది ఇంకా చాలామంది ఇలా సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. మా రెడ్ క్రాస్ మహిళా విభాగం తరపున ప్రణీత్ గారికి, దొంతు శ్రీనివాస్ గారికి, కిరణ్ తమ్ముడికి అందరికీ మా శుభాకాంక్షలు అండి ఈ సందర్భంగా.